చక్కెర మోవికి చాంగుబల చక్కని తల్లిపై కొనచిన సంధి దండలకు చాంగుబల చక్కని తల్లికి చాంగుబల తన చక్కెర మోవికి చాంగుబల చక్కని తల్లికి చాంగుబల చేయి వెలలేని వేదములు వెదకి తెచ్చిన చేయి చిలుకు గొప్ప చేయి ఇందరికీ అభయంబులిచ్చు చేయి తన యొక్క బలి చేత దానమడిగిన చేయి.
గోవింద హరే నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. ఘననీరద సంకాస కృతి కలి కల్మషనాశ పీతాంబర పరిధాన సుర కళ్యాణ నిధాన నారాయణ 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 జయ గోవింద హరే గోవింద హరే. పాటక నిభ పీతాంబర అభయం కురు మే మావర నారాయణ దశరథ రాజకుమారాయణ ముష్టిక చాణూర సంహార ముని మాలీ విగ్రహ శౌర్య వర సుగ్రీవ హితార్య నారాయణ నారాయణ కాటక మర్దన రామ నట గుణ వివిధ సురామ నారాయణ.
భద్రాచల క్షేత్రంలో సీతారామనగర్ కాలనీ వేయించేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో దేవాలయం తరపున ఇంటింటా కళ్యాణం ప్రతి ఇల్లు శ్రీనివాసం అంటూ ఈ విధంగా స్వామివారిని తీసుకొని వచ్చి మీరు కోరుకున్న రోజున మీ చేతుల మీదుగా కళ్యాణం చేయించడం జరుగుతుంది. నిన్న వరకు శ్రీ స్వామివారు 165 కళ్యాణాలు పూర్తి చేసుకొని 166 కళ్యాణానికి సారపాక మారం వెంకటేశ్వరుడి గారి పాత నివాస స్థలంలో శ్రీ స్వామివారు కళ్యాణం చేయించుకోవడానికి వచ్చిన్నారు. ఈ రోజున చాలా విశేషమైనటువంటిది ఏంటయ్యా అంటే మాఘమాసం చాలా విశేషమైనటువంటిది. అందులో సప్తమి, రథసప్తమి ఆ స్వామివారు 7 వాహనాల మీద ఉదయం 3 గంటల నుంచి రాత్రి వరకు కూడా ఎడతెరుపు లేకుండా ఒక్కొక్క వాహనం మీద తిరుమాడ వీధులలో అక్కడ ఆయన ఊరేగుతుంటే మరి ఇక్కడ సారపాక గ్రామస్తులందరూ కూడా, భక్తులందరూ కూడా, మహిళామూర్తులందరూ కూడా మరి రథసప్తమి రోజున మనం అక్కడికి పోలేకపోయినా స్వామివారిని తీసుకొని వచ్చి మనందరం కలిసి కళ్యాణం చేయించుకుందామని చెప్పిన భక్తులందరూ కూడా తలుచుకొని మహిళామూర్తులందరూ కూడా ఈ రోజున ఇక్కడ స్వామివారి కళ్యాణం చేయించుకోవడానికని అందరూ కూడా సిద్ధమై ఉన్నారు. కళ్యాణం కూడా చాలా వైభవంగా జరిగినది. ఎందుకంటే కళ్యాణం అనేది అందరూ చేయించుకుంటారు. ఒక్కరు చేయించుకుంటే ఉన్నంత తృప్తి 10 మందిని చేయించుకున్నంత తృప్తి ఒక్కరు చేయించుకుంటే రాదు. అది ఒక్కరు చేయించుకుంటే ఆ కుటుంబం వరకే ఉంటుంది తృప్తి. మరి ఇంతమంది మహిళామూర్తులు, ఇంతమంది కుటుంబాలు, దాదాపుగా ఒక 50 కుటుంబాలు ఇక్కడ కూర్చొని స్వామివారిని కళ్యాణం చేయించుకోవడం అనేది చాలా విశేషమైనటువంటిది. ఎన్నో జన్మలు ఎత్తుతుంది కానీ ఇలాంటి వైభవం దొరకదు. ఎందుకంటే మాఘమాసంలో శుక్రవారం మరి స్వామివారికి ప్రీతికరమైనటువంటి శుక్రవారం రథసప్తమి రోజున కళ్యాణం చేయించుకోవడం చాలా విశేషము. మనం మన ఇళ్ళల్లో కూడా మన అమ్మాయిలకు పెళ్లి చేస్తుంటాము. అంటే పెళ్లి చేస్తే, వివాహం చేస్తే ఏమిటయ్యే ఫలితం అంటే ఇంట్లో మన అమ్మాయి మన కళ్ళ ముందు లేకుండా కొంచెం భారం తగ్గుతుంది, అమ్మాయిని అత్తగారింటికి పంపించేస్తాం, అంతవరకే. అది కాదు, మనం ఒక అమ్మాయికి వివాహం చేస్తే కోటి గోవులను దానం చేస్తే ఎంతైతే ఫలితం వస్తుందో అంతటి ఫలితం వస్తుందట. అంతేకాకుండా అశ్వమేధ, అతిరాత్ర, అప్తోమ, వాజపేయ, పౌండరీక, పుండరీకాక్ష అనేటువంటి 100 యజ్ఞాలు చేస్తే ఎంతైతే ఫలితం ఉంటుందో అంతటి ఫలితాన్ని ఒక అమ్మాయికి పెళ్లి చేస్తే ఫలితం వస్తుందట. మరి ఆ ఫలితం మన ఒక్కళ్ళకే వస్తుందా? కాదట. మన ముందున్నటువంటి 10 తరాల వాళ్ళు, అంటే మన తండ్రులు, తండ్రుల తండ్రులు, తండ్రులు తండ్రులు, తాత ముత్తాతల వరకు 10 కుటుంబాలు, మన ముందున్నటువంటి 10 కుటుంబాలు, మన తర్వాత మన పిల్లలు, మన పిల్లల పిల్లలు, పిల్లల పిల్లలు, మన ఇంటి 10 తరాలు, మొత్తం 21 తరాలకు ఒక కళ్యాణం చేయించుకుంటే అలాంటి ఫలితం వస్తుందట. మరి అలాంటి కళ్యాణం సాక్షాత్ శ్రీదేవి అమ్మవారిని, భూదేవి అమ్మవారిని తమ పిల్లలుగా భావిస్తూ వీరు చేసేటువంటి కళ్యాణం శతపూర్వేషాం శతాపరేషాం మతృంశానాం పితృంశానాం అని చెప్పడం జరుగుతుంది. అంటే మన ముందు 100 తరాల వాళ్ళు, మన తర్వాత 100 తరాల వాళ్ళు, మనతో కలిపి 200 తరాల వాళ్ళు శాశ్వతంగా శ్రీ విష్ణులోక సాహిత్యాన్ని పొందుతారని చెప్పడం జరిగింది. అలాంటి గొప్పనైన కార్యక్రమం మన సారపాక గ్రామంలో మార వెంకటేశ్వర రెడ్డి గారి ఇంటి దగ్గర చాలా వైభవంగా జరిగింది. భక్తులందరూ కూడా ఎంతో శ్రద్ధతో కళ్యాణంలో పాల్గొని అందరూ కూడా స్వామివారి కళ్యాణాన్ని తిలకించి స్వామివారికి తలంబ్రాలు కూడా సమర్పించారు. చాలా విశేషంగా జరిగింది. ఇక ముందు కూడా భక్తులు ఇలాగే కార్యక్రమం చేసుకోవాలని చెప్పని గతంలో కూడా వీరు శివ కళ్యాణము, ఆ తర్వాత రామ కళ్యాణం కూడా చేయించుకున్నారు. ఈ రెండు కళ్యాణాలతో పాటు మరి మాఘమాసంలో ఈ సప్తమి వేళ శుక్రవారం నాడు కళ్యాణం చేయించుకొని గట్టిగా సంకల్పం చేశారు. మరి ఆ సంకల్పానికి స్వామివారు ఆగ్రహించి అనుగ్రహించి.
మీరు మధ్య మధ్య నేను చెప్పినప్పుడే మీరు చదవాలి. మీరందరూ కూడా నా కనసాగికల్లో ఉండాలి. ఈ 2 గంటలు 3 గంటలు మీ సొంత నిర్ణయాలతో నేను చేయను. ఇక్కడే ఉంది. ఏంటి? కాసులవాడ వెంకటరమణ దేవశ్రేత్తయ ముహూర్తస్సు ముహూర్తోస్తు తదేవ లగ్నం తులంత దేవతారాబలం చంద్రబలం నాస్తేషా మంగళం తేషామింద్రియస్యామో హృదయస్థో జనార్దనః. ఆపరామహత్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం యస్యత్రవత్రాధ్యాః పాదత్యాః పరిహితం సజీవనందనాభ్యో నమః. మాతాపితృభ్యో నమః. బ్రాహ్మణేభ్యో నమః. దర్భే స్వాధ్యదదాతనః మహేరణాయ చక్షరే యోవశ్యవదమోరసస్తస్య వార్తనః ఉషధీరివ మాతరః తస్మాత్రంగమామో యస్య క్షయాయ జన్మదా ఆపోచరేరాజనః సమర్వారశమిరే విశ్వక్సేనాయ నమః. రావణాస్సజేరే సమర్వారశమిరే విశ్వక్సేనాయ నమః. వస్త్రం సమర్పయామి. వస్త్రార్తే అక్షరాం సమర్వారాయ విశ్వక్సేనాయ నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతార్థే అక్షరాం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగిరీహిణీం ఈశ్వరీకుం సర్వభూతానాం పుష్పక్షరాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. వర్ణందమస్తువారే సర్వాణి రూపాణి చిచ్చరీరः నామాని కృత్వాభిరణ్యరాస్తే ధాతావృస్తాభ్యవదారహార శక్రప్రవిద్వాన్ ప్రతిశిష్యరస్సః తమేవం విద్వా నమత హ్యోని నాన్యః పన్నాయ విద్యతే. బులో శక్యేన భగవాన్కి సర్వారాధిపతే విశ్వక్సేనాయ నమః. తాంబూలం సమర్పయామి. విశ్వక్సేనాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నః శాంతి ప్రచోదయాత్.
శ్రీదేవి భూదేవి సమేతుండై ఆ స్వామివారు వెంకటేశ్వర వారు వేంచేసి ఉన్నారు. మరి వాళ్ళ మీ అందరికీ తెలిసిందే, ఇంతవరకు కూడా చెప్పాను. చాలా విశేషమైనటువంటి రోజు.
ఆదిలక్ష్మి శ్రీ అలమేల్ మంగకు ఇలలో వెలసిన తొలి దేవునికి ఆదిలక్ష్మి శ్రీ అలమేల్ మంగకు పద్మావతికి కళ్యాణం చూతమురారండి శ్రీ శ్రీనివాసుని కళ్యాణం. నీలి ముత్యములు పెంపులు మణులు కళ్యాణం చూతమురారండి శ్రీ శ్రీనివాసుని కళ్యాణం. ఆ మిథిలాపురి పెండ్లి వేడుక మన భాగ్యం పూజాత. రాముని తలపులు జానకిలో మ్రోగించి వీణలిన్ను సుందర రాముని మోహన రూపం సీత. అందాల జంట జానకి రాముల పెండ్లికి అల్లుడు పెద్దలు కనివిని ఎరుగని రీతిలో జరిగే శుభ కళ్యాణం చూడండి. దివిజులు భువిజులు శ్రేష్ఠుల కవితలు జయ జయ గీతములు. ఉత్తర ఫల్గుని నక్షత్రములు జరిగిన కళ్యాణం ఇలా సీతారాముల.
ప్రేభ్యస్వయారవేరోభ్యమా పశోకృష్ణమఖ్యమావహ జీవనంచ దిశో దిశా భక్తాని మమ్రేష్టామి దేవాయ పరమాత్మనే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపదమొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. సబర్వారాధిపడే అశోకవక్త్రం చ సమకంకణం వాపి నాకిరక్షాతిరక్ష కంకణం కరోమి దాంపత్య కంకణం ఏన బద్ధో దానవేంద్రో మహాబలః తేన త్వామిర్బధ్నామి రక్షావర్ధమాం రక్షాబంధన ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తోస్తు. సుమంగళీనివాగం సమేనవస్యరాన్ శోభ. 2 అడుగుల తాడు తయారు చేసి నడుము కడుతున్నారు. ధ్రువందే రాజావరుణో చప్పట్లు నేను చెప్తున్నంత వరకు కూడా కొడుతూనే ఉండాలి. ధ్రువందే రాజావరుణో ధ్రువందేవో బృహస్పతిః ధ్రువంద ఇంద్రశాగ్నిశ్చ రాష్ట్రం ధారేతాన్ ధ్రువో. ధ్రువందే రాజావరుణో ధ్రువందేవో బృహస్పతిః ధ్రువంద ఇంద్రశాగ్నిశ్చ రాష్ట్రం ధారేతాన్ ధ్రువో.
అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ముఖే ఆచమన్యం సమర్పయామి. అందరూ యజ్ఞోపవీతానికి నమస్కారం చేసుకొని గట్టిగా చప్పట్లు కొట్టాలి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిః ప్రసాదో ఆయుష్యవడ్యం ప్రజంచ.
కోనేటి రాయడు వాడు కొండలంత వరములు గుప్పెడు వాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు కొండలంత వరములు గుప్పెడు వాడు కొండలలో నెలకొన్న కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ తెటలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ. ఏ దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ కాణించి పెంచే కొండ పరుగుల నిండి.
స్వామివారికి మధుపర్క ప్రాసం జరుగుతుంది. మధుపర్కము అంటే పెరుగు లోపట తేనెను కలిపి తాగిస్తారు. ఎందుకయ్యా అంటే కన్యాదానం అయ్యేంత వరకు ముఖంలో కొంచెం కలదప్పడం, అంటే ఆకలి సరికల్లా ముఖం చెమటలు రావడం, నీరసంగా ఉంటారు. ఆచమన్యం సమర్పయామి. విరాహి జోహమది విరాహి జోహమది అత్యంత ముత్రక ఉతపురం నా దృష్టివర్చరా. అందరూ అనుమానంగా చప్పట్లు కొడుతున్నారు. కళ్యాణం తర్వాత అందరు కూడా పులిహోర ప్రసాదం, వడపప్పు కూడా ఉన్నది. నేను కూడా చక్కెర పొంగలి పులిహోర తీసుకొచ్చాను. దృష్టివర్చరా ఉతపురం నా దృష్టివర్చరా. గట్టిగా అచ్చర ప్రార్థన ప్రేమేనా సోచ్చర అత్యంత పుత్రక గోవిందా 750 ప్రవరాన్విర అచ్యుతగోత్రోద్భవాయ విభవ వాసుదేవ పుత్రాయ అనంతవేదాధ్యాయినే స్వరూపిణి. అమ్మవారిదట సౌభాగ్య గోత్రము. వీరికి చతుర్వేదాధ్యాయినే వసుంధర స్థిరతరత్రయారే ప్రవరాన్విర లావణ్యగోత్రోద్భవి కాశ్యప శర్మో సంకల్పపుత్రీ శ్రీ భూనిలాదేవి సమేతస్య శ్రీ వెంకటేశ్వర స్వామినః మహాసంకల్పమంత్ర పఠపారాయణం కరిష్యే. ఇక్కడ స్వామివారి పాదాలకు శటానికి అభిషేకం జరుగుతుంది, పాద ప్రక్షాళన జరుగుతుంది. భూర్లోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక షట్కతో ఆరో భాగే కైంకర్య రూపం కన్యాదానం కరిష్యే. కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణ యుతాం దాస్యామి విష్ణులోకే జిగీషయః కన్యామే భూదాసత్పుణ్యార్థం దక్షిణాదానం తుభ్యమమం సంప్రదతే నమః. హిరణ్యదానం హిరణ్య గర్భ గర్భస్థం హేమబీజం. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మళ్ళీ నేను గోవింద చెప్పేంత వరకు కూడా కొడుతూనే ఉండాలి. ధ్రువందే రాధావరో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువందే రాధావరుణో ధ్రువం దేవో బృహస్పతి. గోవింద ఉత్తి కాసవార వెంకటరమణ గోవింద గోవింద లక్ష్మీ వెంకటరమణ గోవింద లక్ష్మీ వెంకటరమణ గోవింద లక్ష్మీ వెంకటరమణ గోవింద.
ఈ రాలేని వాళ్ళు మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి ఒక్కొక్క గింజ, దీని మీద మంత్రం ఉంటుంది, శ్రీమతే రామాంజనేయ నమః అంటూ వెయ్యండి. ఇక్కడ బియ్యమును.
అమ్మవారికి మాంగళ్యదానం జరుగుతుంది. అందరూ కూడా నమస్కారం చేసుకుని గట్టిగా చప్పట్లు కొట్టాలి. గోవింద చెప్పేంత వరకు కూడా చప్పట్లు కొడుతూనే ఉండాలి. మాంగళ్యం తంతునా నేనా లోకరక్షణ హేతునా.
FM mode.
పెండ్లి కూతురు కొంత పెడమరలే నవ్వినే.
నవ్వేనే పెళ్లి కూతురు, పేరుగల జబరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి పిండము పెట్టే పెళ్లి కూతురు, నిర బిరుదు మగని కంటే పెళ్లి కూతురు, బిరుదు దానమైన పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వేనే పెళ్లి కూతురు, పిడికి.
పంతులు గారు అందరూ వేస్తారా?
మృజ్జరాం పశవో మేక మత్స్యమృజ్జరాం
పంతులు గారు
యజ్ఞో మేక మత్స్యమృజ్జరాం యజ్ఞో మేక
దాంట్లో ఏముందంటే వెండితో చేసిన మారేడు దళము, విభూది ప్లస్ చిన్న శివలింగం ఉంటుంది. ఇది 11 రోజులు మీ పూజా మందిరంలో
మేక మత్స్యమృజ్జరాం
కావాలంటే లలిత గారి కోడల దగ్గర ఉన్నాయి. ఈ చేయి పైకి ఎత్తుకుని చూడండి. ఎవరో చందన్ గారి దగ్గర ఉన్నాయట, తీసుకోండి. ఓకేనా? అనంతరం తలంబ్రాలు పోసిన వెంటనే తీర్థప్రసాదం సేకరించి వెళ్ళండి. 116 దీని ఖరీదు. ఈ తలంబ్రాలు పోసిన తర్వాత నవ్వు మొహాలతో కనబడట్లేదు. అమ్మా మీ అందరికీ హ్యాపీనా? అరే అందరు చేతులు ఎత్తండి ఒకసారి. ఓ ఈ అమ్మాయి ఎత్తలేదు. అందరికీ సంతోషంగా ఉంటే చేతులు ఎత్తండి అన్నాను. ఎవరో ఒకటి రెండో మూడు ఎత్తారు. పులిహార చక్కెర పొంగలు ఏవో చేయించారు కూడా అవే పెడతారు. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేద్దాం. మరి మా అమ్మాయిలు ఒప్పుకుంటే. వెరీ వీళ్ళు ఎవరు కనబడట్లేదు, చేయించే దాతలు ఎవరు కనబడట్లేదు. అందరం కలిసి సామూహికంగా చేసుకుందాం. రెండోది మన కృష్ణారెడ్డి గారి బజారులో రాములవారి కళ్యాణం. నెక్స్ట్ వచ్చేదే రాములవారి కళ్యాణం ఏప్రిల్, అంటే రాములవారి కళ్యాణం నేను 16.
మేకా మత్స్యవృద్ధరాం మేఘ్యో మేకా మత్స్యవృద్ధరాం భవో మేకా మత్స్యవృద్ధరాం మేకా మత్స్యవృద్ధరాం మేఘ్యో మేకా మత్స్యవృద్ధరాం. ఇక్కడ పోయండి. ఇట్లా చేస్తే నేను ఆఫ్ చేస్తాను, నేను ఇట్లా చేస్తే నేను ఆఫ్ చేస్తాను. లైన్గా రావాలి, లైన్గా రావాలి. రమణమూర్తి గారు ఆయన వెళ్ళిపోయారు.
ఆంటీ ఆ మైక్ ఇవ్వరా?
రమణమూర్తి గారు కలశాలు కొనుక్కొని ఖర్చు పెట్టారు నా ఇంట్లోకి.
ఇదిగో అన్నా.
రమణమూర్తి గారు భక్తులందరూ మీరు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. రావాలి ఇక్కడికి.
ఆంటీ
అమ్మా నేను ఆఫ్ చేస్తాను.
ఆంటీ
కత్తం తీసురా, కత్తం తీసురా.
ఆంటీ ఎంతమంది ఉంటారు? మీరు ఎంతమంది ఉంటారు? మొత్తం ఎంతమంది ఉంటారు?
వచ్చేసేయండి.
అమ్మో నా వల్ల కాదు.
పరిక్రమించరా నేను.
లైన్కి వెళ్ళండి, లైన్కి వెళ్ళండి.
మరి లైన్ వస్తే ఇస్తారు కదా, అందుకని.